పని మనిషికి కావాల్సిన వస్తువులు కూడా మీకు వీసా తీసిన కపిల్ బతాక్ అనేది కంపల్సరీగా తీసుకొని వస్తేనే మనకు కావాల్సిన వస్తువులు అంటే ఒక సాబును కావచ్చు, ఒక బ్రష్, పేస్టు, బట్టలు. తర్వాత హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఈ వీడియోలో వచ్చి చాలామంది మనకు కామెంట్లలో అడుగుతున్నారు, అన్న Kuwait వాళ్ళ ఇంట్లో పని చేయడానికి వచ్చామంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా Kuwait వాళ్ళ ఇళ్ళల్లో పని చేయడానికి వస్తే డ్రైవర్ పనైనా, హౌస్ బాయ్ పనైనా, క్లీనింగ్ పనైనా, దివానీ పనైనా, ఆడవాళ్ళు అయితే పిల్లలు చూసుకోవడానికి కానీ వంట చేయడానికి కానీ ఇలాంటి పనులు చేయడానికి మనం Kuwait వాళ్ళ ఇంట్లోకి వచ్చామంటే మనకు కావాల్సిన వస్తువులన్నీ అంటే మనకు పర్సనల్గా మనకు కావాల్సిన వస్తువులు మన డబ్బులతోనే కొనుక్కోవాలా, లేదంటే Kuwait వాళ్ళు మనకు కొనిస్తారా అని చాలామంది అడుగుతున్నారు. ఇంకా రెండో క్వశ్చన్ వచ్చి, మనం Kuwait ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత మనల్ని Kuwait ఎయిర్పోర్ట్ నుంచి ఎవరు తీసుకెళ్తారు? వీసా తీసిన వాళ్ళే వస్తారా మన దగ్గరికి, Kuwait వాళ్ళే వచ్చి తీసుకెళ్తారా అని అడుగుతున్నారు. ఇంకా మూడో క్వశ్చన్ వచ్చి, Kuwait వాళ్ళ ఇంట్లోకి వచ్చిన రోజు నుంచే మనకు జీతం అనేది మొదలవుతుందా, లేదంటే మనం డ్యూటీ ఎక్కిన తర్వాత అంటే మనం డ్యూటీ చేసిన రోజు నుంచి మనకు జీతం అనేది ఇస్తారా అని అడుగుతున్నారు. ఈ మూడు క్వశ్చన్స్కు నేను క్లియర్గా ఆన్సర్స్ ఇస్తాను. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎవరైతే కొత్తగా Kuwait కి ఇంట్లో పని చేయడానికి రావాలనుకుంటున్నారో వాళ్ళందరూ ఈ వీడియోని పూర్తిగా మీరు స్కిప్ చేయకుండా చూశారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది మనకు వచ్చే జీతంలో నుండి ఎంత డబ్బులు ఖర్చు అవుతాయి నెల నెల, ఎంత డబ్బులు మనం మిగిలించగలం అనేది కూడా మీకు ఒక క్లారిఫికేషన్ అనేది వస్తుంది. ఓకే, వీడియోని అయితే మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంది లైక్ చేయకుండా వీడియోని చూస్తున్నారు, లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, కొద్దిగా వీడియోని షేర్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది. ఫస్ట్ క్వశ్చన్ వచ్చి, మనం Kuwait ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత మనల్ని ఎవరు వచ్చి తీసుకెళ్తారు అనే దాని గురించి తెలుసుకుందాం. మనము Kuwait ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత పాత వాళ్ళైతే డైరెక్ట్ మనము మన పాస్పోర్ట్ మీద స్టాంప్ వేసి బయటకు వచ్చేస్తారు. కొత్త వాళ్ళకైతే ప్రాసెస్ అనేది ఉంటుంది. అక్కడ మన వీసా పాస్పోర్ట్ వాళ్ళే తీసుకొని కళ్ళు స్కాన్ చేయడము, మన ఫింగర్స్ స్కాన్ చేసుకోవడము, మన కళ్ళను స్కాన్ చేసుకోవడం, ఇలాంటి ప్రాసెస్ అంతా ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా అవడానికి మినిమం 1 అవర్ 2 అవర్స్ మీకు టైం అయితే పడుతుంది. తర్వాత మిమ్మల్ని తీసుకొచ్చి ఒక హాల్లో కూర్చోబెట్టి అక్కడ మీకు సంబంధించిన మీ కపిలు కానీ లేదంటే మీకు వీసా తీసిన వ్యక్తి కానీ ఎవరైనా సరే వచ్చి అక్కడ ఒక 5 దినాలు డబ్బులు కట్టి మిమ్మల్ని తీసుకెళ్లడం అయితే జరుగుతుంది. అయితే వాళ్ళు వచ్చేటప్పుడు ఖచ్చితంగా మీకు వీసా తీసిన కపిల్ బతాకా అనేది కంపల్సరీగా తీసుకొని వస్తేనే ఎయిర్పోర్ట్లోంచి బయటకైతే వెళ్తారు. ఒకవేళ మీ కపిల్ బతాకా లేకుండా మీ అక్క వచ్చినా, మీ తమ్ముడు వచ్చినా, మీ అన్న వచ్చినా, మీ మామ వచ్చినా, మీ బంధువులు ఎవరు వచ్చినా సరే, మీ ఫ్రెండ్స్ కానీ ఎవరు వచ్చినా సరే మిమ్మల్ని బయటకైతే పంపించరు. మీకు వీసా తీసిన కపిల్ బతాకా అంటే మీకు వీసా ఎవరైతే ఇచ్చింటారో Kuwait కపిలు, అతని బతాకా, అతని సివిల్ ఐడి కార్డు ఉంటేనే మిమ్మల్ని అక్కడి నుంచి బయటకైతే పంపిస్తారు. అయితే వాళ్ళకి ఎలా తెలుస్తుందన్నా మేము Kuwait ఎయిర్పోర్ట్లో ఉన్నట్టు అని మీరు అడగచ్చు. మీరు బయలుదేరేటప్పుడే, ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడే నేను పలానా ఫ్లైట్కి వస్తున్నాను, పలానా టయానికి నేను Kuwait ఎయిర్పోర్ట్లో దిగుతాను అని మీరు వాళ్ళకి చెప్పాలి. తర్వాత మీ ఫ్లైట్ టికెట్ కూడా ఒక కాపీ వాళ్ళకు వాట్సాప్ ద్వారా పంపించారంటే అది Kuwait వాళ్ళకు పంపిస్తే వాళ్ళు చూసి పలానా టయానికి ఫ్లైట్ దిగి ఉంటుందని దాన్ని పట్టించి వాళ్ళు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని తీసుకొని రావడం అయితే జరుగుతుంది. ఒకవేళ Kuwait అతను రాకపోయినా ఎవరైనా రావచ్చు. అయితే ఆ Kuwait అతనిది సివిల్ ఐడి కార్డు ఉంటే చాలు, మనం అక్కడి నుంచి వచ్చేయచ్చు. ఇంకో రెండోది వచ్చి మనం Kuwait వాళ్ళ ఇంట్లో పని చేయడానికి వస్తే మనకు కావాల్సిన వస్తువులు అంటే ఒక సాబును కావచ్చు, ఒక బ్రష్, పేస్టు, బట్టలు, తర్వాత వచ్చి మన ఫోన్కు రీఛార్జ్ కార్డు, ఇవన్నీ కూడా ఎవరు తీయిస్తారు అనే దాని గురించి తెలుసుకుందాం. చూడండి, ఇక్కడ రెండు విధాలుగా ఉంది Kuwaitలో. సిటీ సైడ్ మందకాలలో అయితే ఒక విధంగా చూసుకుంటారు డ్రైవర్ని, సిటీ సైడ్ లేని మందకాలు ఇప్పుడు నేను చేస్తున్నా కదా, జాబర్ అహ్మద్ అంట, జహరా అంట, నయ్యూమ్ అంట, నసీం అంట, అబ్దుల్ ముబారక్ అంట, ఇట్లాంటి చాలా మందకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా సిటీకి దూరంగా ఉన్న మందకాలు. ఈ మందకాల్లో పనిచేసే వాళ్ళు మాత్రం డ్రైవర్లు అయితే కంపల్సరీగా మనకు కావాల్సిన వస్తువులన్నీ కూడా మన డబ్బులకే తెచ్చుకోవాలి. ఒక సాబును కానీ, అంటే ఒక సబ్బు కానీ, ఒక పేస్ట్ కానీ, ఒక బట్టలు కానీ, తర్వాత ఫోన్కి రీఛార్జ్ కానీ, ఇట్లా A to Z ప్రతి ఒక్కటి కూడా, బట్టలు వాష్ చేసుకోవడానికి సర్పు కానీ అన్నీ కూడా మన డబ్బులకే తెచ్చుకోవాలి. వాళ్ళు మనకు ఏమిస్తారంటే 3 పూట్ల భోజనం పెడతారు, పడుకోవడానికి రూమ్ ఇస్తారు, అంత తప్ప మిగతాది మొత్తము మన ఖర్చులన్నీ కూడా మన జీతంలో నుంచే మనమే తెచ్చుకొని ఇక్కడ వాడుకోవాలి. మన జీతంలో నుంచి మనమే తెచ్చుకోవాలి. ఆడవాళ్ళకైతే ఇంట్లో పని చేయడానికి వచ్చారంటే వాళ్లకు ఇంట్లో మేడం మంచిదైతే ఖచ్చితంగా వాళ్ళు వెళ్ళినప్పుడు వస్తువులు తెచ్చుకోవడానికి దాంట్లో నుంచి పని మనిషికి కావాల్సిన వస్తువులు కూడా తీసుకొచ్చి ఇస్తారు. వాళ్ళు పర్సనల్గా ఆడవాళ్ళకి కావాల్సిన ప్రతి వస్తువు కూడా Kuwait వాళ్ళే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒకవేళ Kuwait వాళ్ళు మేము తీపిమని చెప్పారంటే మళ్ళీ వాళ్ళ డబ్బులతోనే మొత్తం తెచ్చుకోవాలి. ఫోన్కి రీఛార్జ్ కూడా వాళ్ళ డబ్బులకే చేసుకోవాలి. Kuwait వాళ్ళ ఇంట్లో పని చేయడానికి వచ్చామంటే వాళ్ళు ఆల్మోస్ట్ మనకి ఏవి కూడా తీపిచ్చరు, అన్నీ కూడా మనమే తీసుకోవాలి. నూటికి ఒక ఇల్లు ఉంటుంది, మంచి ఇల్లు. అలాంటి ఇంట్లోకి వచ్చామంటే A to Z అన్నీ కూడా వాళ్ళే తీస్తారు ఆడవాళ్ళకైతే. మగవాళ్ళకైతే మాత్రం మనమే తెచ్చుకోవాలి ఏ ఇంట్లో పని చేయడానికి వచ్చినా కూడా. అదే సిటీ సైడ్ వచ్చామంటే మనకు యూనిఫామ్ అనేది ఒకటి ఉంటుంది, వైట్ షర్టు బ్లాక్ ప్యాంటు. మనం డ్యూటీ టైంలో ఖచ్చితంగా మనం యూనిఫామ్ అనేది యూజ్ చేయాలి. తర్వాత వచ్చి మనం duty time to time duty ఉంటుంది, పలానా టయానికి పలానా టైం డ్యూటీ అయిపోతుంది. మనకు డ్రైవింగ్ తప్ప వేరే రెండో పని ఏది కూడా చేయించరు. ఆ విధంగా రూల్స్ అనేటివి ఉంటాయి సిటీ సైడ్. అదే ఇక్కడ మనము నేను చెప్పిన మందకాల్లోకి వచ్చారనుకోండి, సిటీకి దూరంగా ఉండే మందకాల్లోకి వచ్చామనుకోండి, డ్రైవర్ డ్యూటీ అయిపోయిన తర్వాత మళ్ళీ రెండో పనులు ఏ ఉన్నా సరే, గార్డెన్ పని ఉన్నా, తర్వాత దివానీ పని ఉన్నా, ఇలాంటి పనులు కూడా చాలామంది డ్రైవర్ల దగ్గర చేయిస్తూ ఉంటారు. అదే సిటీ సైడ్ అయితే అలాంటి పనులు చేయిపీరు. ఎవరికి ఏ పని అప్పచెప్తారో అదే పని చేసేవాళ్ళు ఉంటారు. అక్కడ హౌస్ బాయ్ పని చేసేవాళ్ళు ఉంటారు, గార్డెన్ పని చేసేవాళ్ళు ఉంటారు, డ్రైవర్ పని చేసేవాళ్ళు ఉంటారు. ఇంట్లో ఆడవాళ్ళకు ఏ పని అంటే అదే పని చేసేవాళ్ళు ఉంటారు. కానీ రెండో పని అయితే చెప్పరు సిటీ సైడ్ మందకాల్లో. అలాంటి మందకాళ్ళకి మనకు వీసా దొరకడం అనేది చాలా కష్టం. అంటే అలాంటి మందకాలలో మనకు వీసా దొరకాలంటే అలాంటి ఇళ్ళల్లో మన వాళ్ళు ఎవరైనా మన బంధువులు కానీ మన ఫ్రెండ్స్ కానీ వర్క్ చేస్తూ ఉంటే అలాంటి మందకాలకి మనకు వీసా అయితే తొందరగా దొరుకుతుంది. మనం కొత్త వాళ్ళకి అలాంటి మందకాల్లో జాబు దొరకడం ఇంపాసిబుల్. ఓకే, ఇంకా మూడో క్వశ్చన్ వచ్చి జీతం ఎప్పటి నుంచి మనకు మొదలవుతుంది, మనం Kuwait వాళ్ళ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఎప్పటి నుంచి మనకు జీతము మొదలవుతుంది అనే దాని గురించి తెలుసుకుందాం. చాలామందికి డౌట్ ఉంది. ఇప్పుడు డ్రైవర్ జాబ్కి వచ్చే వాళ్ళు ఏమనుకుంటారంటే, మేము వచ్చిన తర్వాత మాకు అకామా రావడానికి, లైసెన్స్ రావడానికి ఒక 2 నెలలు టైం పడుతుంది కదా, 2 నెలల తర్వాత మనం డ్యూటీ ఎక్కుతాం కదా, మనం అప్పటి నుంచి జీతం ఇస్తారేమో అని అనుకుంటూ ఉంటారు. అలా కాదు. Kuwait వాళ్ళ ఇంట్లో పని చేయడానికి ఎవరైనా సరే, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరు వచ్చినా కానీ మనం Kuwait వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టిన రోజు నుంచే మనకు జీతం అనేది మొదలైపోతుంది. నువ్వు 29వ తేదీకి వచ్చావనుకో, నెక్స్ట్ మంత్ 29వ తేదీ నీకు జీతం ఇచ్చేస్తారు. నువ్వు ఒకవేళ 5వ తేదీ వచ్చావనుకో, నెక్స్ట్ మంత్ 5వ తేదీ నీకు జీతం అయితే ఇచ్చేస్తారు. ఈ విధంగా ఇళ్ళల్లో పని చేయడానికి వస్తే ఈ విధంగా ఉంటాయి రూల్స్ అనేటివి. ఎవ్వరు కూడా మనకు కావాల్సిన వస్తువులు ఎవ్వరు కూడా Kuwait వాళ్ళు అయితే మనకు తీపిరు. మనం ఇక్కడ బద్దు మందకాల్లో పడినామంటే మనకు కావాల్సిన వస్తువులన్నీ మనమే తీసుకోవాలి. మనం ఇక్కడ మనకు యూనిఫామ్ కూడా ఉండదు డ్రైవర్లకైతే, మనం ఏ బట్టలైనా వేసుకొని మనం డ్రైవింగ్ అయితే చేయొచ్చు. అదే సిటీ సైడ్ అయితే ఖచ్చితంగా యూనిఫామ్ అనేది మనం వాడాల్సి ఉంటుంది డ్యూటీ టైంలో. ఈ వీడియో క్లియర్గా అర్థమైంది అనుకుంటా. ఏవైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ చేయండి. దాని గురించి నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.